హ్మ్.
ఆయన ద్వారా వచ్చి అప్పుడు మాకేంటంటే భయం, అసలు టీవీ అంటే నటించడం, కెమెరా ముందు నటించడం కష్టం అంటే.
హ్మ్.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి ఆ నలుగురిని చూసిన తర్వాత మనకు ధైర్యం వచ్చి ఏ పర్లేదు నువ్వు బాగా చేస్తాను అందరూ ఎంకరేజ్ చేసి దాంతో స్టాండ్ అయిపోయి ఇప్పుడు ఏంటంటే పర్లేదు మనకేదో మనకు వచ్చిన నటన మనం ధైర్యంగా చేయగలం, కెమెరాని మర్చిపోయేది.
హ్మ్. హ్మ్. ధైర్యంగా. అంతే. అంతే. ఈ అవినీతిని అరికడదాం. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ సీరియల్. ఎందుకంటే మీ వాయిస్ వింటే మీరు చెప్పేది ఎవరికైనా వినాలి అనిపించేలా అంత బేస్ ఉంటుంది మీ వాయిస్‌లో. ఇందులో మీ క్యారెక్టర్ ఏంటి?
ఏం మామూలు నెగిటివ్ క్యారెక్టర్స్ ఏముంది అది ఎప్పుడు సింగిల్ ఎపిసోడ్ ఎప్పుడు సంగతి అది.
అప్పట్లో? Negative characters. ఆ! ఆ!
అందుకే కదా ఇంటర్వ్యూ చేసాను.
హ్మ్.
మనం ఏదో సరదాగా నలుగురితో మాట అందరినీ కలుసుకునే అవకాశం ఉండదు కాబట్టి Camera ముందు అయితే మనం మాట్లాడు.
Yes sir. <laughs> ఆ! అసలు తర్వాత అవినీతిని అరికడదాం అన్న తర్వాత అన్ని సీరియల్సే
ఇక దాని తర్వాత నేను మళ్ళీ ప్రమోట్ హైదరాబాద్ రావటం, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక వరుసలో అబ్బో 60, 62, 63 మెగా సీరియల్స్ చేసాం.
హ్మ్. ఓకే.
ఏదో సినిమాలో కొంత చేసి ఉంటాం, అంత పెద్దవాళ్ళందరితో కూడా కలిసి యాక్ట్ చేసాం. రామారావు గారితో కూడా యాక్ట్ చేసే అవకాశం వచ్చింది.
ఆ!
అంటే ఏమైందంటే సినిమాల్లో మనం జోరుగా దూసుకుపోవడానికి ధైర్యం చేయలేకపోయాం, అంత ఏం లేదు.
ఓకే. ఆ!
అంటే దాంట్లోనే ఉన్నవా ఉంటాను వెళ్ళి ఫుల్ టైం చేస్తే పై పై పెద్ద కళాకారులు అయిపోతామని కాదు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మొత్తానికి ఏదో అట్టా.
అదే సార్. హ్మ్. హ్మ్. ఎన్టీఆర్ గారితో సినిమా చేశాను అన్నాను.
ఒకే ఒక సినిమా అండి, ఆయన లాస్ట్ పిక్చర్, బాపు గారు డైరెక్టర్ దానికి.
ఓకే. ఆ!
అంటే బాపు గారితో కాస్త వాళ్ళ కుటుంబంతో మాకు కొంచెం పరిచయాలు ఉండేవి.
హ్మ్.
అయితే ఆయన ఈ రామారావు గారు లాస్ట్ పిక్చర్ శ్రీనాథ కవి సార్వభౌమని అది చేస్తున్న.
ఆ! ఓకే. సార్వభౌమ. అదే ఆఖరి సినిమా ఆయనది. అవును.
అయితే నేను ఆ సినిమాలో ఒక వేషం అడుగుదామని బాపు గారిని అడిగితే ఆయన సరదాగా ఏమన్నారంటే, 70 సీన్ల సినిమా అండి, 65 సీన్లు రామారావు గారే ఉంటారు, మీరేం చేస్తారు, టీవీలో పెద్ద పెద్ద వేషాలు ఇస్తున్నారు కదా అన్నారు.
ఆ! <laughs> ఆ!
అలాగే సార్, వెండి తెర మీద ఎవరు ఆ ఫ్రేమ్లో అంటే కోట శంకర్రావు రామారావు ఒక్క ఫ్రేమ్లో చూపించండి సార్, మా జన్మ ధన్యం అవుతుందంటే ఆయన పాపం సార్ నాలుగు సీన్లు వేషం ఇచ్చారు.
అవును. ఆ! ఓకే.
4 సీన్లు 3 సీన్లు మనం మాట్లాడే ఆయన పక్కన నుంచి చూడటమే, ఒక సీన్ మాత్రం డైరెక్ట్ ఆయనకు 2 డైలాగులు పెట్టారు.
ఆ! డైలాగ్స్. ఆ!
ఏదో అదొక అనుభూతి ఆయనతో.
అంతే.
11 రోజులు, 3 రోజులు 3 సీన్లు నటనకే 11 రోజులు రామారావుతో ఆయన పక్కన ఉన్నామన్న పేరు, ఆయన అలవాట్లు, ఆయనతో మాట్లాడటం, సరే ఆయన మాట్లాడితే వినటం, అలా
హ్మ్. హ్మ్. ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానంతోనే ఆ సినిమా కోసం మీరు అడగడం అనేది హ్మ్.
అభిమానం. మహాన్ రామారావు అంటే మాటలా.
హ్మ్. <laughs> అంతే కదా సార్. అందులోనూ ఆయన ఆఖరి సినిమా గుర్తు పెట్టుకునేలాగా మనం చెప్పుకోవడానికైనా సరే ఆఖరి సినిమాలో నేను యాక్ట్ చేశాను అని ఏ నటుడికి
అదే అదే ఇప్పుడు మనం ఏం చేసాడు మా తాతయ్య, ఏం చేసాడు మనం అనుకోకుండా అలాంటి చూసి అప్పుడు మనం మా నాగేశ్వర రామారావుతో కూడా యాక్ట్ చేసాం అలా పెద్ద పెద్ద వాళ్ళతో అని మనం ఒక రికార్డు.
ఆ! ఆ! ఆహా! రామారావు గారితో. <laughs> ఆ! సరే సార్.
టీవీకి ఏమైందంటే మా దౌర్భాగ్యం అసలు టీవీకి రికార్డు లేదు.
Yes sir. హ్మ్.
ఇక ఒకసారి రాత్రి శంకర్రావు బ్రహ్మాండంగా చేశాడు అంటే ఓహో అనుకోవడం తప్ప మళ్ళీ చూసే రిపిటేషన్ ఉండదు కదా, రిపిటేషన్ ఉండదు.
హ్మ్. రిపిటేషన్స్. అవును. హ్మ్.
రీటెలికాస్ట్ కొత్త కొత్త వస్తున్నాయి, వీటిలో ఉన్నది వేయడానికి టైం చాలట్లేదు. కొత్త పాత సినిమాలు అంటే ఏమైందంటే ఇప్పుడు గమ్మత్తుగా ఈ ప్రతి ఛానల్లోని పాత సినిమాలు వేస్తున్నారు, దాంతో మంచి ఆదరణ.
Yes sir. Yes. అవును. ఇప్పుడు పాత సినిమాలకి క్రేజ్ ఎక్కువుంది సార్. ఎందుకంటే ఇప్పుడు అందరు పిల్లలు కూడా ఆ! వీళ్ళు చేశారు మేము చూడాలి. ఇప్పుడు 'సావిత్రి' గారైనా, 'ఎన్టీఆర్' గారైనా ఎవరి సినిమాలైనా బయోపిక్స్ తీయడం వల్లో ఏమో తెలీదు కానీ ప్రస్తుతానికి ఆ సినిమాలు కూడా ఎక్కువ చూస్తున్నారు. జనాదరణ ఉంది కాబట్టి.
ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఇదివరకు ఫ్లాప్ అయిపోయిన సినిమాలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా చూస్తున్నారు.
Yes sir.
కథగా ఉండి అసలు ఆ సెటప్ అది వేరు, ఇప్పుడు కాలం మారు.
హ్మ్. హ్మ్. ప్రస్తుతం ఏ సీరియల్స్ చేస్తున్నారు మీరు?
3 సీరియల్స్ చేస్తున్నానండి. ఒకటి సాధన అని ఒకటి, దేవతలారా దీవించండి, ఇంకోటి ఏమో రాబోయే చందమామ.
ఓకే. హ్మ్. రాబోయే చందమామ.
ఏం చేస్తున్నారు
హ్మ్. సీరియల్ అవకాశాలు ఎక్కువొస్తున్నాయి.
అవకాశాలు అదే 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 ఎక్కువ వస్తుంది.
ఓకే. హ్మ్. ఆ!
దాంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఇదివరకు మా నటనా చాతుర్యం చూపించే పాత్రలే ఉండవు మగవాళ్ళకి. మీరు చూస్తున్నారు కదా, 50 క్యారెక్టర్లు ఉంటే 90 ఆడవాళ్ళే.
<laughs> అహా! ముఖ్యంగా సీరియల్ అనేసరికి ఆడవాళ్ళే అత్త క్యారెక్టర్ అంటే అది వాటికే డామినేషను.
మీరు ఫ్రేమ్లో 10 మొహాలు కనపడితే 8 మంది ఆడవాళ్ళు, 2 మగాళ్ళు.
<laughs> ఆ!
అది కూడా పెద్ద మన విపరీతంగా అవకాశం ఉండదు. ఇది రిచ్నెస్ కోసం ఒక స్థాయికి వచ్చాం కాబట్టి పలానా హీరోయిన్ ఫాదర్ ఇస్తే రిచ్గా ఉంటుంది, heroine మాట ఏమి ఉండదు.
అవును. ఆ! Yes sir. Yes sir.
గట్టిగా మాట మాట్లాడి ఇదిలి నోరు మూసుకో అంటుంటారు, వాళ్ళు వెళ్తుంటారు.
<laughs> అలాంటి వాటి వల్ల ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ సందర్భాలున్నాయా?
ఇబ్బంది ఏముంది అసలు, ఇది ఆర్డర్ తిరిగి మనం ఏం చేయలేము. కాలం ఒకటి మారిపోతుంటే నేను అదే నాకు డైలాగ్ అమ్మాయికి పెట్టాను, నా డైలాగ్ పెట్టలేదు ఏంటనేది కుదరదు.
<laughs> ఆ!
ఇప్పుడు ఇదివరకు మేము వచ్చిన కొత్తలో ఏంటంటే ఆడవాళ్ళు మంచివాళ్ళు, మగవాళ్ళు దుర్మార్గులు అని కథలు ఉండేవి.
అవును.
ఇప్పుడు రివర్స్ అయిపోయింది.
రివర్స్ అయిపోయి అంత లేడీ విలన్స్.
రివర్స్ అయిపోయి ఆ విలన్ వాళ్ళే, కమెడియన్ వాళ్ళే, హీరోయిన్ వాళ్ళు అంత ఊరికి సబ్జెక్ట్, దానికి మొగుడు ఉండాలి, వాడికి అన్న ఉండాలి ఉంటాయి తప్ప అసలు ఎవరు గుర్తుపెట్టారు.
అసలు మాటలే లేవసలు. <chuckles>
పైకి ఇప్పుడు టీవీలో మా పేర్లు వేయడం కూడా మానేశారు.
అదేంటి సార్?
అందుకని ఎవరికి తెలుస్తుంది. కాకపోతే రిచ్నెస్ కోసం ఓ శంకర్రావు ఇస్తే రిచ్గా ఉంటుందని తప్ప పెద్ద నటించేది ఉండదు.
ఆ! హ్మ్.
సరే, ఎందుకంటే మీ దగ్గర మేము మగాళ్ళు చేసిన దుర్మార్గాలను ఆడవాళ్ళే చేస్తున్నారు.
<laughs>
జాకెట్లో నుంచి కత్తులు తీయటం, విషం కలపడం అంతా.
ఆ! ఇలాంటివి చూసినప్పుడు మీకు కామెడీగా అనిపిస్తుంది. అసలు మీకేమనిపిస్తుంది?
కానీ అంటే ఇప్పుడు మార్పు సహజం కదమ్మా, మనం ఏం చేయగలం.
హ్మ్.
అది జనం కావాలన్నారా లేకపోతే వీళ్ళు అలవాటు చేశారా తెలియదు, కానీ ఇప్పుడంతా ఆడవాళ్ళ మీద ఎక్కువ ఫోకస్.
ఆ! అంతే. ఆ! ఫోకస్. అవును. హ్మ్. ఇప్పుడు 'ట్రిపుల్ ఆర్' సినిమాకి గోల్డెన్ గ్లోబ్ అవార్డ్ వచ్చింది. 'నాటు నాటు' అనే పాటకి. సో మీకేమనిపిస్తుంది సార్? ఆయన మనవడు ఆయన.
అదే వాళ్ళు మనవడని కాకపోయినా ఆయన అసలు ఒరిజినల్ భయపడితే అతను మంచి ఆర్టిస్ట్.
ఆ!
ఆయన చూడంగానే అసలు
హ్మ్.
70 mm తెర మీద ఆయన ఒక క్లోజ్ షాట్ ఫేస్ పెడితే ఎక్స్ప్రెషన్స్ కష్టం, ఊరికే అలా టప్పాగా వస్తారు పైకి.
హ్మ్.
అతను డాన్సర్ బేసికల్గా బాగా చిన్నప్పుడు కూడా వేసినట్టున్నారు, టీవీలో కూడా వేశారు ఆయన.
<laughs> Yes sir. హ్మ్.
అంటే ఈ యంగ్ బ్యాచ్తో నేను తక్కువ నా ర్యాపోర్ట్, మీ వీళ్ళతో ఎవరితో నువ్వు వేయలే నేను ఎక్కువ.
ఓకే. హ్మ్.
అంతా నాగేశ్వర రామారావు గారు, కృష్ణ గారు అంతే.
హ్మ్. కృష్ణ గారు. హ్మ్. వారిద్దరు కలిసారా? మన ఎన్టీఆర్ గారితో చేశారు. ఏఎన్నార్ గారు అలాగే కృష్ణ గారు. మీరు వాళ్ళతో యాక్ట్ చేయాలనుకున్నారా?
వచ్చాయట అప్పుడు అవకాశాలు ఉన్నాయి, అప్పుడు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇది వేరు, ఇప్పుడు ఫైట్లు గీట్లు ఇవన్నీ దానికి పనికిరాం కదా.
హ్మ్. హ్మ్. <laughs> Yes sir.
అంటే చేయలేమని కాదు, కానీ అక్కడ వాళ్ళకి ఆ టైంకి మనం గుర్తు రావాలి.
ఆ! ఆ! Yes sir. Yes sir.
బియ్యాల కుతూహలంలో వీలేదని బాధ లేదు, ఏదో నడుస్తుంది ఇప్పుడు. అంటే ఆ పెద్దవాళ్ళ పక్కన వేసామనే తృప్తి.
మీ వాయిస్ వింటే నాకు ఒకటి, మీకేమైనా పాటలు అలాంటి వాటి మీద కూడా ఇంట్రెస్ట్?
అదొకటి. నేను చెడగొట్టని రంగం అదొకటే, మిగతావన్నీ కెలికాం కానీ పాటలు గీటలు అది మాటలమ్మా, పాటలు అంటే వాళ్ళ సంగీతం, డాన్సులు వాళ్ళు. ఇప్పుడు ఆర్టిస్ట్గా ఉంటే ఏంటంటే ఒక రకానికి అలవాటు పడిపోయాం అనుకోండి, అయితే మనకి ఈజీనే. అది పెద్ద మనం నటిస్తున్నాం డైలాగు అని ఆ కాగితం చూసి చెప్పేసి వెళ్ళిపోతుంది. డాన్సర్స్ సింగర్స్ ఏంటంటే వాళ్ళకి లైఫ్ టైం అంతా రోజు ప్రాక్టీస్ ఉండాలి. చాలా కష్టం అది. డాన్స్ చేసేవాళ్ళు కానీ పాటలు పాడేవాళ్ళు ఎంత సాధన చేస్తుంటారు, నేర్చుకోవడానికి 10 ఏళ్ళ జీవితం అంతా. మన స్టార్డమ్ వచ్చింది, రిలాక్స్ అయితే గొంతు పోతుంది, రిలాక్స్ అయితే డాన్స్ చేయలేరు, పర్సనాలిటీ మెయింటైన్ చేయాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.